అల్లూరి జిల్లా పాడేరులో మోదకొండమ్మ జాతర వైభవంగా జరుగుతుంది. 3 రోజుల పాటు ఇది కొనసాగనుంది. మన్యం జిల్లా పర్యటనకు వచ్చిన టూరిజం శాఖ మంత్రి ఆర్కే రోజా ఇక్కడికి చేరుకున్నారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. గిరిజన దేవత మోదకొండమ్మ జాతరలో పాల్గొనడం చాలా సంతోషం కలిగించిందన్నారు.
శీలేన శీలేన శర్వరి శర్వరి శీలేన శీలేన ప్రమద ప్రమద శీలేన శీలేన ప్రమద ప్రమద జవేన జవేన ప్రమద ప్రమద జవేన జవేన స్తరగ స్తరగ జవేన జవేన స్తరగ సరగాని చాత్సవై చాత్సవై స్తరగ స్తరగాని చాత్సవై క్రమేవ పునర్దర్శన ప్రాప్తిరస్తు.
ఆరాధ్య దైవం ఉత్తరాంధ్ర ప్రజల ఇలవేల్పు అయిన శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి జాతరకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎంత పవర్ఫుల్ ఈ అమ్మవారని మనందరికీ కూడా తెలుసు. గతంలో కూడా నేను చాలా సార్లు రావటం జరిగింది. 2 సంవత్సరాలు కరోనా వల్ల ఈ జాతరని మనం జరుపుకోలేకపోయాము. కానీ ఈ సంవత్సరం ఇక్కడ మన్య ప్రజల సంస్కృతి సాంప్రదాయాల్ని పరిరక్షించే విధంగా ఈ యొక్క జాతరని అంగరంగ వైభవంగా చేయడానికి మన ప్రభుత్వం, ముఖ్యంగా మన మనసున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడ ప్రజలందరూ సంతోషంగా ఉంటాము, మా కష్టాలన్నీ అమ్మవారు తీరుస్తారని వాళ్ళు ఎంత నమ్మకంగా ఉంటారో మనందరికీ తెలుసు. కానీ నేను అనుకుంటాను, ఈ ప్రజల్ని చూడటం కోసమే మోదకొండమ్మ జగనన్నని ముఖ్యమంత్రిని చేసిందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఏదైతే కోరుకుంటారో వాళ్ళకి మంచి ఉపాధి, మంచి ఆహారం, మంచి ఆరోగ్యం, మంచి భవిష్యత్తు కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా గిరిజనులకు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మరి మోదకొండమ్మ ఆశీర్వాదంతోనే ఈరోజు మీ అందరికీ కూడా చేస్తున్నారనేది మీరు అందరూ కూడా గుర్తించారు. అందుకే ఎప్పుడూ కూడా ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా, ఎంతమంది ఎంపీలు ఉన్నా అందరూ కూడా జగనన్న పార్టీకి సంబంధించిన వాళ్ళని మీరు గెలిపిస్తున్నారు అంటేనే మీరు అమ్మని నమ్ముతున్నారు, అమ్మ ఆశీర్వదించిన జగనన్నని మీరు కూడా అభిమానిస్తున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అండ్ ఈరోజు మీకోసం ఒక సెపరేట్ జిల్లాని ఏర్పాటు చేసి మీ హక్కుల కోసం, గిరిజనుల హక్కుల కోసం పోరాడిన అల్లూరి సీతారామరాజు గారి పేరుని ఆ జిల్లాకి పెట్టడమే కాకుండా ఇక్కడ మెడికల్ కాలేజ్ ని, ఇంజనీరింగ్ కాలేజ్ ని, అలాగే ఐటీడీఏ ఉన్న పరిధిలో మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ని ఇవ్వటమే కాకుండా ఎంత దూరం ఉన్నా కూడా ఇల్లు 1వ తేదీ టెన్షన్ గా పెన్షన్లు ఇవ్వటమే కాకుండా గిరిజనుల బిడ్డలు కూడా చదువుకునే విధంగా అమ్మఒడి, అలాగే మహిళలకి చేయూత ఆసరాతో పాటు ఎన్నో సంవత్సరాలుగా తాము సాగు చేసుకుంటున్న భూముల మీద హక్కులు కల్పించమని కోరిన ఆ కోరికను కూడా ఈరోజు తీర్చడమే కాకుండా మరి ఈరోజు మనం ఇచ్చిన పట్టాలకి కేంద్ర ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వకపోయినా జగనన్న దగ్గర నుండి ఇవ్వటం చూస్తుంటే ఈ గిరిజనులు అంటే జగనన్నకి ఎంత ఇష్టం, అలాగే గిరిజనులకి జగనన్న అంటే ఎంత ప్రేమ అర్థమవుతుంది.
కొంచెం ముందుకెట్టు, పైకి పైకి పైకి.
సో ఈ అనుబంధం ఇలాగే కొనసాగాలి. మోదకొండమ్మ ఆశీర్వాదాలు మీతో పాటు జగనన్నకి మాకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు జరుగుతున్న ఈ జాతరలో మరి గతంలో ఎమ్మెల్యేగా వచ్చాను, కానీ ఈ రోజు జరుగుతున్న ఈ జాతరలో మరి గతంలో ఎమ్మెల్యేగా వచ్చాను, కానీ ఈ రోజు సాంస్కృతిక మంత్రిగా రావడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాన్ని పరిరక్షించే విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా జాతరలు జరుగుతున్నాయి. కళల్ని ఏ విధంగా సపోర్ట్ చేసి మన కళలన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నామో మీ అందరికీ కూడా తెలుసు. ఈ ప్రాంతం నుంచి అలాగే శ్రీకాకుళం, విజయనగరం నుంచి కూడా మొన్న తిరుపతిలో జరిగిన గంగమ్మ జాతరకి కూడా ఇక్కడి నృత్య రూపాల్ని, ఇక్కడి కళాకారులందరినీ కూడా తీసుకెళ్లి అక్కడున్న ప్రాంతం వాళ్ళకి కూడా ఈరోజు తెలియజేయడం జరిగింది. సో అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు కళాకారులు చాలా ఉత్సాహంగా భక్తి భావంతో మరి అమ్మవారిని కొలవటమే కాకుండా తమ నృత్య రూపాల్ని, తమ సంస్కృతిని చాటి చెప్పే విధంగా వాళ్ళు ముందుకు రావటం నిజంగా వాళ్ళని అభినందిస్తున్నాను. అండ్ ఈ మోదకొండమ్మ జాతర ఇలాగే ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు అధ్యక్షత వహించి మా భాగ్యలక్ష్మి గారు ఇక్కడ దగ్గరుండి చాలా చక్కగా ఏర్పాట్లు చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి అమ్మవారి ఆశీస్సులు అందించినందుకు ఆమె కూడా స్పెషల్ గా thanks.
పర్యాటక.